మీరు రాష్ట్రంలో ఎక్కడైనా స్థిరాస్తి కొన్నారా? ఆ స్థిరాస్తి భద్రంగా ఉందని మీరు భావిస్తున్నారా? కానీ నమ్మలేని నిజం మాత్రం ఒకటి Journalist TV మీ ముందు తీసుకొస్తుంది. వాస్తవంగా ఆ అంశం గనక రాష్ట్రంలోనే ఒక సంచలనాలకు వేదిక మారనుంది. మీ ఆస్తి మీది కాదు, మీ ఆస్తి ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా దాన్ని రద్దు చేసే అధికారం ఉందనేది ఖమ్మం జిల్లాలో సబ్ రిజిస్టర్ కార్యాలయం నిరూపించారు. వాస్తవంగా ఒక భూ లావాదేవీకి సంబంధించిన రిజిస్ట్రేషన్ రద్దు చేయాలంటే రెండు పార్టీలు రావాలి, లేదా కోర్టు ద్వారా ఒక పార్టీ అందుబాటులో లేకపోతే మరో పార్టీ కోర్టుకు పోయినప్పుడు కోర్టు ఆదేశాల మేరకు రద్దు చేస్తారు. కానీ పేరెన్నికగన్న ఖమ్మం జిల్లాలో ల్యాండ్ మాఫియాకు అడ్డాగా నిలిచిన ఖమ్మం జిల్లాలో మాత్రం ఎవరితో ఏ సంబంధం లేకుండా ఏకపక్షంగా ఒక రిజిస్ట్రేషన్ని రద్దు చేశారు. రాష్ట్రంలో మీ స్థిరాస్తులు మీ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో భద్రంగా ఉన్నాయంటే అది నమ్మలేమని చెప్పవచ్చు. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో జరిగిన తతంగంపై Journalist TV exclusive report మీ ముందుకు రాబోతుంది.